బాబు ఎట్లు బెదురుతాయంట, పట్టకెళ్ళిపోయినా మాకు సంబంధం లేదు, చూసుకోండి. మీరు మధ్యలోకి వెళ్ళండి, ఎట్ల బండ్ల యజమానులు దయచేసి మధ్యలో ఉంటారు, మధ్యలో మాట్లాడుకోండి బాబు. మీరు ఆ మధ్యలో మాట్లాడుకోండి, చెప్పండి బాబు. బాబు ఒకటో రౌండ్ పూర్తి చేసుకోబోతున్నాయి. శ్రీ ఆంజనేయం కేజేపురం ఒకటో రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్కి వెళ్తున్నాయి. దయచేసి మధ్యలో ఎవరో రావద్దు. తర్వాత బండి గండి వెంకట్రావు వావిలిపాడు, గండి వెంకట్రావు వావిలిపాడు వారి బండి రెడీగా ఉండాలి. తర్వాత బండి, అలాగే తర్వాత బండి గండి నాగేశ్వరరావు నల్లబిల్లి వారు, వారు కూడా ఎట్లు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్కి వెళ్తున్నాయి. దయచేసి మధ్యలో ఎవరు ఓనయ్యద్దు బాబు. మూడో రౌండ్ వస్తుంది. తర్వాత బండి గండి వెంకట్రావు వావిలిపాడు వారు, గండి వెంకట్రావు వావిలిపాడు వారు బండి రెడీగా ఉండాలి. తర్వాత బండి గండి వెంకట్రావు వావిలిపాడు వారు. స్టాప్.